Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కంటి చూపు మెరుగుపరచడానికి మనం ఈ ఫుడ్స్ని తీసుకోవటం వల్ల, అంటే ఈ యొక్క ఆహార పదార్థాలు మనం డైలీ తీసుకోవటం వల్ల మన యొక్క ఐసైట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. 7 డేస్లోనే మీరు మార్పు అనేది చూడవచ్చు. ఫ్రెండ్స్, ఆ ఫుడ్ ఏంటి, ఎలా తీసుకోవాలి ఈ వీడియోలో మనం చూద్దాము. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అలాగే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. మనం కళ్ళ విషయంలో చాలా అజాగ్రత్తగా ఉంటాము. ముఖ్యంగా ఈ స్మార్ట్ ఫోన్ల యుగంలో కళ్ళ ఆరోగ్యం దయనీయంగా మారింది. రాత్రింబవళ్ళు కాంతులు వెదజల్లే తెరలను చూస్తూ కళ్ళకు అలసట కలిగిస్తున్నాము. రాత్రి నిద్రపోయేప్పుడు మనం కళ్ళ ముందు స్మార్ట్ ఫోన్ ఉండాల్సిందే. అలాగే టీవీ, ట్యాబ్లెట్ గడుపుతూ కనీసం విశ్రాంతి కూడా ఇవ్వడం లేదు. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవారి పరిస్థితి కూడా దయనీయంగా మారింది. ఆఫీసులో కంటే ఎక్కువ సమయం ఇంట్లో ల్యాప్టాప్ల ముందు వీళ్ళు ఉంటారు. ఇక దీనివల్ల కళ్ళపై ఒత్తిడి పెరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆరోగ్యంతో పాటు కళ్ళను సైతం కాపాడుకోవడం చాలా ముఖ్యము. ఇప్పుడు మనం ఆ సూపర్ ఫుడ్స్ ఏంటో, దీనివల్ల మన ఐసైట్ పెరుగుతుంది కదా, ఆ యొక్క ఫుడ్స్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. చిక్కుళ్ళు లేదా బీన్స్. చిక్కుళ్ళు అలాగే కిడ్నీ బీన్స్, కాయధాన్యాలు గురించి మీకు తెలుసా? వీటిని మీరు తప్పకుండా మిస్ కాకుండా తీసుకోండి. ఇందులో ఉండే బయోఫ్లావనాయిడ్స్, జింక్ మీ రెటినాను కాపాడతాయి. కంటి శుక్లం అభివృద్ధి చెందే ప్రమాదాన్ని, కంటి నల్ల మచ్చలను తగ్గిస్తాయి. అలాగే నట్స్, సన్ఫ్లవర్ విత్తనాలు. కళ్ళు ఆరోగ్యంగా మనం ఉంచుకోవాలి అంటే నట్స్ కీలక పాత్ర పోషిస్తాయి. వాల్నట్స్, బాదం, పిస్తా వంటి నట్స్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, విటమిన్ E ఉంటాయి. ఇవి మీ కంటి ఆరోగ్యాన్ని పెంచుతాయి. పోషకాలతో పాటు విటమిన్ E తీసుకోవటం వల్ల ఏజ్ రిలేటెడ్ మస్క్యులర్ డీజనరేషన్ సమస్య తగ్గుతుందని పలు అధ్యయనాలు తెలుపుతున్నాయి. ఇక ఫ్రెండ్స్, పచ్చ ఆకుకూరలు. పిల్లలకు బాల్యం నుంచే ఆకుకూరలు తినడం అలవాటు చేయాలి. అప్పుడు వారి కళ్ళు ఆరోగ్యకరంగా ఉంటాయి. బచ్చలి, కాలే, కొల్లార్డ్ గ్రీన్స్ వంటి ఆకుకూరల్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. దీనివల్ల మన కంటి చూపు మెరుగుపడుతుంది. ఇక నెక్స్ట్, రంగురంగుల కాయగూరలు, పండ్లు. ప్రకాశవంతమైన దృశ్యాలను చూసినప్పుడు మెదడుకు సరైన సిగ్నళ్లను పంపుతాయి. క్యారెట్, టొమాటో, పెప్పర్స్, స్ట్రాబెర్రీస్, గుమ్మడి, మొక్కజొన్నల్లో విటమిన్ ఏ, విటమిన్ సి ఎక్కువగా ఉంటాయి. ఇవి కంటి సమస్యలను దరిచేరకుండా కాపాడతాయి. ఇక నెక్స్ట్, పుల్లగా ఉండే పండ్లు. పుల్లని పండ్లలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఆరెంజ్, ద్రాక్ష పండ్లు, నిమ్మ, బెర్రీస్లో ఇది లభిస్తుంది. ఇది కంటి శుక్లం అంటే క్యాటరాక్ట్ మ్యాక్యులర్ క్షీణత సమస్య దరిచేరకుండా కళ్ళను కాపాడుతుంది. ఇక ఇవన్నీ కూడా ఫ్రెండ్స్, ఈ ఫుడ్స్ అన్నీ కూడా మీ డైట్లో మీరు ఇంక్లూడ్ అయితే చేసుకోండి. సో మీ యొక్క ఐసైట్ని మీరు ఇంప్రూవ్ అయితే చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.